బంగారు బాబాయ్, చిన్న బంగారం కూడా వచ్చేసిందా?
ఏంటి సర్ప్రైజ్? ఈ రెండు ఈ రెండు రోజులు హాయిగా ఎంజాయ్ చేద్దాం ఇంకా.
అదే సరేనండి, ఓకేనండి. ఈవిడే మా వదిన గారు అనమాట, మా బియ్యపురాలు గారండి, మా పెద్దమ్మాయి అత్తగారు అనమాట. ఎంత టేస్ట్గా ఉంటాయోనండి రసాలు అనమాట ఇవి.
చాలా బాగుంటాయి చిన్న రసాలు, బాగుంటాయి టేస్ట్.
చిన్న రసాలు కదండి, చాలా బాగుంటాయి.
ఆరెంజ్ కలర్లో ఉంటాయండి లోపల, మగ్గితే మాత్రం బాగుంటాయి, చాలా తీయగా ఉంటాయి, చక్కెర వేసినట్టు చాలా బాగుంటాయి.
బంగారు బాబాయ్, చిన్న బంగారం కూడా వచ్చేసిందా? ఉన్నాడండి. ఏం చేస్తున్నారు మీరు బయట?
అనుకుంటున్నాం.
ఆడుకుంటున్నారా? ఎండ కదా నాన్న.
ఆడుకుంటున్నాం.
సర్ప్రైజ్గా వస్తున్నానండి, పిల్లలు అయితే చూసారు. నాన్న ఎవరితోటి చెప్పొద్దు నాకు, నేను వస్తున్నట్టే, ఓకేనా? బంగారు తల్లులు, అత్తయ్య గారికి సర్ప్రైజ్ ఇస్తా.
పట్టుకో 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 పట్టుకో.
ఏంటి సర్ప్రైజ్? చెప్పాక లేకుండా చేశారండి.
అదే చెప్పుకోకుండా వస్తేనే సర్ప్రైజ్ కదండి.
అయ్యో, అసలు చెప్- చెప్తే ముందే చేసేటోళ్ళు కదా.
ఎలా ఉన్నారు వదిన గారు? బాగున్నారా?
బాగున్నారు, మీరు ఎలా ఉన్నారు?
బాగున్నామండి.
నేను పిల్ల పిల్లలు వస్తున్నారేమో అనుకుంటున్నాను నేను ఇంకా.
అవునా?
అదేంటి, ఎలా ఉన్నారు? అన్నయ్య అన్నయ్య గారు వాళ్ళేరి?
బా వస్తున్నారు. నేను ఫస్ట్ సర్ప్రైజ్ ఇద్దామని ముందు వచ్చానమాట.
అసలు చెప్పలే లేదు అసలు వస్తున్నట్టు.
అసలు ఎవరికి తెలియదు, నేను పాపతోటి కూడా చెప్పలేదు.
ఉమ్. అయ్యో, వీళ్ళు ఏరు మరి, పిల్లలు కూడా చెప్పట్లేదండి నాకు.
అదే ఇప్పుడు ఇప్పుడు విషయం అంటుంది అత్తయ్య, అమ్మ చెప్పొద్దంటుంది.
అందుకని మీకు అసలు సర్ప్రైజ్ ఇద్దామని సైలెంట్గా వస్తున్నాను నేను.
అదే
పిల్లలైతే చిన్నవాళ్ళు అయితే చూసేశారు.
ఆ, నేను అదే రూమ్లో ఉన్నాను. సరే ప- శనివారం కదా అప్పుడు అడుగుతామని.
హాయ్ అండి, అందరికీ నమస్కారం.
సరే,
అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Welcome back to Konaseema Vantalu. ఈరోజు మన వీడియోలో ఒక స్పెషల్ అండి, మా వదిన గారిని పరిచయం చేస్తున్నాను మీకు.
హాయ్ అండి
అందుకనే సర్ప్రైజ్గా వీడియో తీయాలని సర్ప్రైజ్గా వచ్చామన్నమాట. ఓకేనండి,
అందరికీ హాయ్ అండి. ఎప్పుడు కనిపించలేదు, ఇప్పుడు ఫస్ట్ టైం అనమాట కనిపించడం.
ఫస్ట్ టైం
అసలు వస్తున్నట్టే తెలియనే లేదు అసలు.
ఈవిడ మా పెద్ద చెప్పలేదు కదండి.
చెప్తే మేము ఏమన్నా ఏర్పాటు చేసేవాళ్ళం కదా.
ఏ ఏం పర్వాలేదండి, చెప్తే ఏమిటి చేసేస్తారు మీరు, నాకు తెలుసు. మార్నింగే వచ్చామండి,
అమ్మాయి మనకి పచ్చళ్ళు తీసుకొచ్చింది అత్తయ్య. ఆవకాయ పచ్చడి, మాగాయ పచ్చడి తీసుకుని
పచ్చళ్ళు తెచ్చారా?
పచ్చళ్ళు తీసుకొచ్చాను.
అమ్మాయి తీసుకుని వచ్చింది.
మొన్న పచ్చడి చేశారు కదండి, ఆవకాయ పచ్చడి, మీరు చెట్లు కోసిన కాయలు, మామిడికాయ పచ్చడి, ఇవన్నీ తీసుకుని చిన్నిని కూడా మీరు పంపించమంటున్నారు కదా డెలివరీ అయిన తర్వాత నిద్ర నిద్ర చేయడానికి.
అవునవునవును. ఉమ్. అవును, ఆ, పంపించలేదు కదా.
అందుకే నేను కూడా వచ్చాను అత్తయ్య.
ఆయమ్మా నీతో తర్వాత మాట్లాడదాం, నువ్వు తర్వాత మాట్లాడు.
హాయ్ అత్తయ్య.
అందుకని ఇంక అందరం వచ్చాము.
ఆ,
ఇంకా అదే
ఈ రెండు ఈ రెండు రోజులు హాయిగా ఎంజాయ్ చేద్దాం ఇంకా.
సరేనండి, ఓకేనండి. ఈవిడ మా వదిన గారు అనమాట, మా బియ్యపురాలు గారండి, మా పెద్దమ్మాయి అత్తగారు అనమాట. నాకు సొంత వదిన గారి కంటే చాలా ఎక్కువ.
నే-
ఓకేనండి,
మేము అదేంటి వియ్యపురాల్లాగా ఉండమండి, సొంత అదేంటి సొంత వదిన వాళ్ళు ఉంటాం, వదిన మరదల్లా ఉంటాం అనమాట.
ఉండవండి, చాలా బాగా ఉంటామండి. అందుకనే ఒకసారి మన ఛానల్లో నేను నా ఫ్యామిలీకి సంబంధించిన అందరినీ నా ఛానల్లో పెట్టాలని చెప్పేసి ఒక గుర్తుగా ఒక గుర్తింపు ఉండిపోతుంది కదండి. అందుకని ఈరోజు మా వదిన గారిని చెప్తే ఒప్పుకోరని సర్ప్రైజ్గా తీసుకొచ్చానమాట మీ ముందుకి. ఇదిగోండి వదిన గారు వంట చేస్తున్నారు. ప్యాన్ పెట్టారండి. ప్యాన్ వేడైన తర్వాత రెండు గరిటెలు ఆయిల్ వేశారు. ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూను ఆవాలు వేస్తున్నారండి. ఇప్పుడు ఏం కర్రీ చేస్తున్నారంటే చోళే మసాలా చేస్తున్నారు. మా కోసం పూరి చోళే మసాలా చేస్తున్నారండి టిఫిన్ కోసం. ఇదిగోండి ఇవి చక్కగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు రెండు ఉల్లిపాయలు ఇలాగ సన్నగా తరిగేసి వేస్తున్నారనమాట. వదిన గారు నేను మాట్లాడుకుంటూ చేద్దామని అనుకున్నామండి. కాకపోతే పక్కనే బాగా డిస్టర్బెన్స్ ఎక్కువైపోయింది. అలాగే వదిన గారు కూడా కొంచెం ఫస్ట్ టైం కదండి మాట్లాడడానికి కొంచెం ఇబ్బంది పడుతున్నారు, ప్రిపేర్ అయ్యి లేరనమాట. మీరు సడన్గా వెళ్ళడం కదండి, అందు గురించి తర్వాత ఎప్పుడైనా మాట్లాడుతూ చేస్తానులే అని అన్నారనమాట. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయలు వేగిన తర్వాత రెండు మూడు పచ్చిమిరపకాయలు ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలండి. అలాగే గుప్పుడు కరివేపాకు కూడా వేసుకుంటే బాగుంటుంది. వదిన గారు వంటలు బాగా చేస్తారండి, చాలా అంటే చాలా బాగా చేస్తారనమాట. మేము వెళ్ళామంటే చాలు వెరైటీస్ వెరైటీస్ చేస్తారు. ఇదిగోండి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేగిపోయిన తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా వేగించాలి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి ఇవన్నీ వేగించాలన్నమాట. చేస్తానండి, వీడియోస్ కూడా చేస్తాను వదిన గారితో. ఫస్ట్ టైం కాబట్టి కొంచెం ప్రిపేర్ అయ్యలేరు. ఇందులో ఒక రెండు మూడు బంగాళదుంపలు ఇలా చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలండి. చక్కగా పిల్లలు కట్ చేసి ఇచ్చేసారనుకోండి, పొయ్యి దగ్గర ఉండి చక్కగా ఎన్ని వంటలైనా సరే చేసేస్తారనమాట ఓపికగాను. ఇప్పుడు ఒక స్పూను కసూరి మేతి ఇలా నలుపుకుంటూ వేసేయాలన్నమాట. కసూరి మేతి వేయడం వల్ల ఈ చోళీ మసాలాకి మంచి ఫ్లేవర్ వస్తుందండి. అలాగే ఒక స్పూన్నర కారం వేసుకోవాలి. కారం కూడా వేసిన తర్వాత పచ్చివాసన పోయేంత వరకు వేగించాలండి.
ఇలా వేగిన తర్వాత రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టేసి మగ్గించాలి. ఇప్పుడు మూత తీసి కొద్దిసేపు మగ్గినాయి కదండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి గరిటె పెట్టి బాగా కలిపిన తర్వాత ఇదిగోండి రెండు టమాటాలు ఇలాగ కట్ చేసుకుని వేసేసుకోవాలి. టమాటాలు ముక్కలు ముక్కల్లా ఉండాలండి, అందుకనే ఇవన్నీ వేగిపోయిన తర్వాత వేశారనమాట. ఇదిగోండి చోళే బాయిల్ చేసారండి. చోళే అనొచ్చు, అలాగే కాబోలి శనగలని కూడా అంటారు, అలాగే తెల్ల శనగలని కూడా అంటారనమాట. ఇవి పెద్ద సైజులో ఉంటాయండి. ఇవి రాత్రి నానబెట్టేయాలి. నానబెట్టేసి మార్నింగ్ ఐదారు విజిల్స్ వచ్చే వరకు బాయిల్ చేయాలి. ఇదిగోండి ఈ విధంగా మెత్తగా ఉడకాలన్నమాట. ఇలా ఉడికిన తర్వాత ఇందులో కొంచెం పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసి బాయిల్ చేశారండి. అది పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇవి మళ్ళీ ఒకసారి బాగా కలిపేసి ఇప్పుడు బంగాళదుంప ముక్కలు ఉడకడానికి ఈ చోళేలో ఉన్న ఈ వాటర్ వేయాలండి. ఇవి వేసి ఉడికిస్తే చక్కగా ఉడికిపోతాయి, అలాగే టేస్ట్గా ఉంటుందన్నమాట. ఇలా ఎన్ని వాటర్ అయితే కావాలో అన్ని నీళ్ళు వేసి ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టేయాలండి. మీడియం ఫ్లేమ్ మీద ఉడికించాలన్నమాట.
Good morning, Mama.
అబ్బో చాలా ఎన్ని ఇటు రండి బంగారు. ఎంతసేపు అయింది కన్నా లేచి మీరు? కన్నా
ఏకది
ఇదిగోండి మా మనవడు
వెళ్ళిపోయాడు.
ఇది మా నాన్నమ్మ ఇల్లు.
ఇదిగోండి చక్కగా ఉడికిపోయింది కదా. బంగాళదుంపలు ఉడికిపోయిన తర్వాత ఈ శనగలు వేసేసుకోవాలి. మొత్తం వేసేసానండి. ఇలా వేసేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద ఒక ఐదు నిమిషాలు ఉడికించాలండి. తర్వాత మూత తీసి ఇప్పుడు చోళే మసాలా వేసుకోవాలండి. రెండు స్పూన్లు చోళే మసాలా వేస్తున్నారండి. అలాగే బాగా కలిపేసిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకోవాలి. ఇది కూడా వేసేసిన తర్వాత బాగా కలిపి సిమ్లో పెట్టేయాలండి. ఇంకా స్టవ్ సిమ్లో మీద అయితే చక్కగా నిదానంగా ఉడుకుతుంది అనమాట. చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ కూర ఈ విధంగా చేసుకుంటేనే. పూరీలోకే కాదు చపాతీ రోటీల్లోకి కూడా చక్కగా తినొచ్చు అనమాట. ఈ కాబూలీ శనగలు చాలా మంచిదండి హెల్త్కి. ఇప్పుడు మూత పెట్టేసి కొద్దిసేపు ఉడికిన తర్వాత మూత తీసి ఫైనల్గా కొత్తిమీర వేసుకోవాలి. ఇంకా కొత్తిమీర వేసుకుంటే కూర కంప్లీట్ అయిపోయినట్టే కదండి. ఒకసారి బాగా కలిపేసిన తర్వాత మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు పూరి ప్రిపేర్ చేసుకుందాము. పూరి కోసం పిండి తడిపేసే ఉంచారండి. ఇదిగోండి ఇందులో కొంచెం సాల్ట్ వేసి, సరిపడినంత సాల్ట్ వేసి, అలాగే కొంచెం వేడివేడి ఆయిల్ వేసి కలిపేశారండి. పూరి పిండి అనమాట ఇది, గోధుమ పిండి కాదు, అలాగే మైదా పిండి కూడా కాదు, పూరి పిండి తీసుకున్నారండి. వేరేగా పూరి పిండి కూడా మనకు షాపుల్లో దొరుకుతుంది.
ఇప్పుడు పూరి మనకి ఏ సైజు కావాలో ఆ సైజులో ఇలాగ చిన్న చిన్న ఉండల కింద చేసుకుని పక్కన పెట్టేసుకుని ఇక వన్ బై వన్ పూరీలు ఒత్తేసుకోవాలన్నమాట. ఒక కోడలేమో పూరీలు ఒత్తేస్తున్నారండి, ఒక కోడలేమో నూనెలో వేసి తీసేస్తున్నారు. చక్కగా ఎంత బాగుందో అండి. ముగ్గురు ఉంటారనమాట ఇంట్లోని. పెద్ద కోడలు వే వేరే చోట ఉంటారండి వాళ్ళు జాబ్ రీత్యా. ఇద్దరు కోడలు ఇంట్లోనే ఉంటారు. మా అమ్మాయిని చిన్న అమ్మాయిని ఇద్దరు ఉంటారనమాట. చాలా సరదాగా చేసుకుంటారండి ముగ్గురు కలిసి. ఎంత బాగుంటుందో అసలు, చూడముచ్చటగా ఉంటుందన్నమాట. నా నా దిష్టే తగులుతుంది వీళ్ళకి. ఇదిగోండి నూనె కాగిపోయింది. కాగిపోయిన తర్వాత పూరి వేసేస్తున్నారండి. ఈ పూరి పిండి చాలా బాగుంటుందండి, చక్కగా పొంగుతాయి అన్నమాట పూరీలు. కొంతమంది నూనె మీద వేసి చేస్తారండి పూరీలు. అలాగే వీళ్ళు నూనె మీద వేసి చేయరు, ఓన్లీ పిండేసి చేసేస్తారు. అయినా సరే చక్కగా పొంగుతాయి అన్నమాట. చూడండి ఎంత బాగున్నాయో. లైట్ కలర్ వచ్చిన తర్వాత తీసేస్తున్నారండి. ఒక బౌల్లో వేసేసుకుంటే ఇలాగ లైన్గా అయిపోతాయి అన్నమాట. ఒక్కొక్కరు చేస్తున్నారు, ఒక్కొక్కరు ఏమో ఇలా నూనెలో వేసి తీసేస్తున్నారు. ఇలా అయితే పని చాలా తొందరగా అయిపోతుందండి. డక్ భలే పెట్టారమ్మా. ఇది ఫ్లవర్ వాజ్ ఇలాగే వచ్చిందా లేకపోతే ఏంటి?
మా పిల్లలు సగము పాడేసేసారమ్మ అలాగే.
ఏ పార్ట్కి ఆ పార్ట్ ఇప్పేశారా?
ఆ, అయిపోసారు, పడేసారు బయట. తీసుకొచ్చి కొన్ని ఫ్లవర్స్ పెట్టి అలా పెట్టాం.
ఓ చాలా బాగుంది.
ఇప్పుడు
ఓమే
దాన్ని పడేయడం ఏమో కానీ
ఇప్పుడు ఇది చూసారు, ఇప్పుడు ఇది చూసారనుకో, దీన్ని కూడా ఇంకొక రకంగా చేసేస్తారు.
ఎంత బాగుందో చూడండి చక్కగాను. కిచెన్లో చాలా అందంగా ఉంది. ఈ డక్లో ఫ్లవర్స్ పెట్టడం నేను ఇలాగే కొన్నారేమో అనుకున్నాను నేను. అయ్యో పడిపోతుంది.
అదో కింద వీల్స్ లేవు చూడు.
వీల్స్ లేవు, వెనకాల ఉన్నాయి, ఎదరు లేవు కదా. ఇది ఆడుకునే డక్లా లేదు, ఫ్లవర్ వాజ్ లాగే ఉంది కదా. బాగుంది చక్కగా, మంచి నీట్గా పెట్టుకున్నారు. ఇది చిన్న మనీ ప్లాంట్ కప్పులో పెట్టారే. వాటర్ వేసారా ఇందులో?
ఆ వాటరే.
వాటర్ ఉంటేనే బాగుంటాయి.
న్యాచురల్ది. అవును. చూసారా మా అమ్మాయి వాళ్ళు ఎంత బాగా పెట్టుకున్నారో. చిన్న చిన్నవి పడేసి కూడా కొన్ని కొన్ని చక్కగా యూజ్ అవుతాయండి, ఇలా అందంగా కనిపిస్తాయి అన్నమాట. అబ్బో రెడీగా ఉన్నారనమాట టిఫిన్ చేయడానికి. తినండి. ఇదిగో కన్నా, మీకు చోళే కర్రీ అంటే ఇష్టమేనా?
ఇష్టం ఇష్టం అమ్మమ్మ.
ఇష్టమేనా? ఆలు వేయనా? ఆకలి అయిపోతుందా బంగారం?
నోరు నోరుని సొల్లి కారు వచ్చింది. ఎప్పుడు.
తినండి.
మా అన్నయ్య.
అవునా?
అభి అన్న.
అభి అన్న. ఈ బాబు మా అమ్మాయి వాళ్ళ బావగారు కొడుకండి.
మా అన్నయ్య పేరు అభిరామ్.
అభిరామ్ పేరు. హాయ్ చెప్పు నాన్న.
మా పే నా పేరేమో అర్జున్ తేజ. జే అర్జున్ తేజ.
అర్జున్ తేజ. ఈ బాబు ఎవరో తెలుసా అండి మీకు?
జే అర్జున్ తేజ నా పేరు.
అర్జున్ తేజ నీ పేరు. ఓకే.
జే అర్జున్ తేజ జే.
పెట్టుకోండి ఇప్పుడు.
బాగుందా? పూరి ఎవరు చేశారు నాన్న?
నానమ్మ.
పూరి కూర, పూరి కూర బాగా చేస్తారు కదా నానమ్మ.
నానమ్మ.
తినండి మరి. Thanks చెప్పండి నానమ్మకి.
Thanks నాన్న.
Thanks నానమ్మ.
నాన్నమ్మ ఊరికి స్నాక్స్ thanks. పులి చాలా బాగుంది.
బాగుందా? అంతే తినండి.
ఇక్కడేమో చచ్చిపోయింది.
చచ్చిపోయిందా పూరి? బ్రతుకున్న పూరి అయినా? ఇదిగో
పట్టుకున్న పూరి.
తినండి. అభి ఇంకా నువ్వు వేసుకోవాలి, ఇంకో పూరి వేసుకోవాలి.
రేపు వాటర్ వస్తాయి కదా, అప్పుడు నింపుకుందాము, అప్పుడు ఆడుకుందాంలే.
ఇదిగోండి మా అమ్మాయి ఈ లోపల చక్కగా పకోడీ వేసేస్తుంది, ఉల్లిపాయ పకోడీ వేస్తామండి. మా అత్తయ్య నేను వెళ్ళి మామిడికాయలు కోసుకొస్తామే.
ఆ, సరే కోస్తాను.
ఇదిగోండి మా వదిన గారు మామిడి చెట్టు కాయలు చూస్తారా ఎంత నిండుగా ఉన్నాయో. ఇది రంగు కూడా వచ్చేసినాయి.
ఇది కూడా బాగుంది.
అంటే కొయ్యలేదండి ఈ లోపల మీరు.
కోసాం కదండి మొన్న, కోసాం కదా.
ఇదిగో ఇదిగో ఇవన్నీ రంగు వచ్చినాయి చక్కగా. అవన్నీ చెట్టుని పండిన కాయలు అయితే చాలా టేస్ట్గా ఉంటాయండి.
టేస్ట్గా ఉంటాయి. కొయ్యండి, ఇది కోసేయండి.
ఇదిగోండి ఇప్పుడే ఒక కాయ తెంపాం, ఇంకా జీడి చూడండి ఎలా ఉందో.
ఇది చూడండి బాగుంది, పండింది కొద్దిగా లైట్గా.
పండింది కదా, అందు గురించి తొందరగా వచ్చేసింది. ఇదిగోండి ఈ కాయలు కూడా చూసారా, చక్కగా కలర్ వచ్చేసినాయి.
ఇది చూడండి, ఇది కూడా
ఇదిగోండి అవును, మొన్న నేను మామిడికాయ పచ్చడి వీడియో చేశాను కదండి, ఈ కాయలే అనమాట.
చూడండి ఇక్కడ.
మీరు మొన్న ముక్కల పచ్చడి కలిపినట్టున్నారు కదా ఈ కాయలు.
ఆ, కలిపాను, ఇవే కాయ కలిపాను, కాయలు కలిపాను. కలిపితే బాగుంది, టేస్ట్ బాగుంది. అది ఎప్పుడు ఇవే కాయ పెడతామండి మేము, ఇంకా బయట కొనుక్కురాము, ఇవే కాయ పెడతాం.
ఇదే కాయ.
ఉమ్.
వర్క్ చేస్తున్నారండి, అందు గురించి బాగా డిస్టర్బెన్స్గా ఉంది. అవును, ఇంకా కాయలు ఇంకోసేయండి.
ఇది కూడా బాగుంది చూడండి, ఈ కాయ కూడా, ఇది కూడా బాగుంది.
అవును, ఎంత టేస్ట్గా ఉంటాయోనండి రసాలన్నమాట ఇవి.
చాలా బాగుంటాయి, చిన్న రసాలు బాగుంటాయి టేస్ట్.
చిన్న రసాలు కదండి, చాలా బాగుంటాయి.
ఆరెంజ్ కలర్లో ఉంటాయండి లోపల, మగ్గితే మాత్రం బాగుంటాయి, చాలా తీయగా ఉంటాయి, చక్కెర వేసినట్టు చాలా బాగుంటాయి.
అవును,
మా చెట్టు కాయలు ఇవి కూడా చూడండి, చిన్నగా ఉంది.
బాగా వచ్చినాయి. ఇంకా పైకి పైకి కూడా పైన కూడా ఉన్నాయండి.
ఉమ్, పైన కూడా ఉన్నాయి.
పైకి వెళ్దామా?
ఉమ్.
పైకి వెళ్దాం పదండి. కింద ఏమో రెంట్కి ఇచ్చేసారండి, కిందకి కూడా ఉంటాయి కాయలు.
ఉమ్.
కింద కొమ్మలు కొట్టేసినట్టున్నారు వదిన గారు.
కొట్టేసాము కొన్ని. అవుతు అక్కడ అటు పక్క వాళ్ళకి కూడా సగం కోసేసుకుంటారు వాళ్ళు.
పక్కనే.
ఉమ్, పక్కన కోసేసుకుంటారు.
అవును,
మనకు సగం వాళ్ళకి సగం అన్నట్టు
అంటే ఎవరి చే ఇంటి వైపుకి కొమ్మలు వాళ్ళు ఉన్నాయనుకోండి, ఇంకా వాళ్ళని మనం ఇంకేమనలేము.
ఉంటే వాళ్ళు కొమ్మలు కోసుకుంటారు. ఉమ్, అటువైపు మన కింది చెట్టు చూడండి ఒకసారి.
ఓకే, తీసేసి నేను వెళ్తుంటే.
ఆ, కింద నుంచి
కింద కింద పోర్షన్ రెంట్కి ఇచ్చేసారండి. కింద ఉండేవాళ్ళు ఇదివరకు, ఇప్పుడు టూ ఇయర్స్ అయింది పైన వేసుకుని, అందుకు పైకి వచ్చేసారనమాట.
ఉమ్, పైన ఉమ్,
ఇది ఇవన్నీ కాయలు అన్నీ రంగు వచ్చేసినాయి అండి. అది అటువైపు కోసేయాలి.
ఉమ్, కోసేయాలి అవన్నీ.
అల్లుడు గారే చేస్తారు ఇంకా పని.
ఉమ్, కోసేస్తాం.
పైకి వెళ్దామండి, పైన అందుతాయేమో చూద్దాము.
ఉమ్.
ఓకే,
రండి.
ఇదిగోండి మా మనవలు ఉయ్యాల. ఇక్కడ బయట బాల్కనీలో కూర్చొని ఉయ్యాల ఊగుతారనమాట పిల్లలు.
ఉమ్, ఉయ్యాల
పైకి వెళ్తున్నామండి.
ఇది తోటకూర అండి, ఇది కూడా పెట్టాము ఇక్కడ కింద ప్లేస్.
ఆ, అవును.
ఇందాక మనం కాయలు కోసాం కదా, అది అక్కడ పెట్టామన్నమాట.
ఉమ్.
అటు అది కూడా మొ- వచ్చే సంవత్సరం వస్తుంది అనుకుంటా కాయ దానికి.
అది ఆ మామిడి చెట్టు.
అది కూడా మామిడి చెట్టే. ఇదేమో తోటపరి అంటారు కదా అది.
ఉమ్. ఇది కూడా మనదే.
ఆ, మనదే.
మల్లిపందిరి, అది మన పిల్లలకి మ్యారేజ్ టైంలో మల్లిపందిరి పైకంటూ ఉండేది కదండి.
ఉమ్, పెద్దగా పైకి ఉండేది, అయితే కలర్స్ వేస్తున్నామని తీసేస్తారు ఇంకా.
ఆహా.
ఉమ్.
ఇది ఉసిరి చెట్టు కదా అత్త?
చక్కగా ఉసిరి చెట్టు. ఉమ్.
చాలా పెద్దది ఇది కూడా.
ఉమ్, పెద్దగా ఉంది.
చాలా పెద్దది ఉసిరి చెట్టు.
అటేమో నేరేడు చెట్టు ఉంది అటువైపు.
ఉమ్.
ముందు మీరా నేనా? అంటే చూపించాలంటే నేను వెళ్ళాలి కదా.
ఇక్కడే ఉన్నాడు.
అప్పుడు మొదట్లో మన వీడియోలో ఉండేవి కదండి బర్డ్స్, నాలుగు చిలుకలు ఉండేవి కదా,
ఆ. అది మనిషి వచ్చి దాన్ని తీసేసిందండి.
ఆ, అవి తీసుకొచ్చి
తీసేసరికి అది లోపలికి ఎగిరిపోయాయి.
ఓ బాగుంది నాన్న.
ఆ, ఎగిరిపోయినాయి.
ఎగిరిపోయినాయి.
ఉహుం. తీసుకొచ్చి ఇక్కడ పెట్టామండి, ఎగిరిపోయినాయి అంటే.
ఆ.
ఇదిగోండి పైన ఎక్సర్సైజ్లు అవి చేస్తారు, తర్వాత పిల్లలు ఆడుకుంటారండి. ఇదిగోండి సైకిళ్ళు చాలా ఉన్నాయన్నమాట. ఇదిగోండి కార్ చూడండి, వదిన గారు బర్త్డే గిఫ్ట్గా ఈ కార్ కొనిచ్చారు. ఇదిగోండి ఎంత ఉందో చూడండి. చిన్నప్పుడైతే ఇద్దరు పిల్లలు కూర్చుని నడిపేవారు అనమాట ఇది. తర్వాత పైన ప్రాజెక్టర్, నైట్ టైంలో సరదాగా అందరూ పైకి వచ్చి ఏదైనా సరదాగా మూవీ చూడడానికి ప్రాజెక్టర్ పెట్టుకున్నారు పైన. పైన ఇలా సెట్ చేసుకున్నారండి, చక్కగా రేకుల షెడ్ వేసేసుకుని ఇలాగ థ్రెడ్ మిల్ ఎక్సర్సైజ్ చేయడానికి బయటికి వాకింగ్ ఎక్కడికి వెళ్ళిపోకుండా ఇలా పెట్టుకున్నారు. పిల్లల కోసం చూడండి స్విమ్మింగ్, ఇందులో వాటర్ నింపుతారనమాట.
స్విమ్మింగ్ వాటర్ నింపి
ఇప్పుడు ప్రొద్దున్న నుంచి గొడవ చేస్తున్నాడండి అర్జున్.
ఆ, నిన్నే తీసేసాము.
ఆ, ఇందులో స్విమ్ చేయడానికి సమ్మర్లో సరదాగా ఎంజాయ్ చేయడానికి ఇక్కడ చిన్న స్విమ్ పెట్టారండి పిల్లల కోసం.
ఇంక మళ్ళీ రేపు తీసేసి మళ్ళీ రేపు. ఉమ్. ఉమ్.
ఇది ఒక చిన్న రూమ్ అనమాట, బెడ్రూమ్, చిన్న బాబుది, వదిన గారు వాళ్ళు చిన్న అబ్బాయిది అనమాట.
ఆ, మా అబ్బాయి చిన్న అబ్బాయిది. ఆ.
ఈ రూమ్ గెస్ట్ రూమ్ లాగా అయితే ఆ అబ్బాయి పడుకుంటారు పైన.
ఉమ్.
ఇదిగోండి పైన మొక్కలు ఇవన్నీ పెట్టారండి. వేసవికాలం కదా, ఎండలకి ఎండలకి కొంచెం
మా మామిడికాయలు ఒకటి కనిపిస్తున్నాయి చూడండి. ఉమ్. వన్ వన్
వేడికి తట్టుకోలేకపోతుంది. అక్కడ ఆడుతున్నాడు చూడండి వెళ్ళి, మనం ఎవరం చూడలేదు చూసారా.
అదే
కన్నా ఈ బాబు అర్జున్ వాళ్ళ తమ్ముడండి.
తమ్ముడు
హాయ్ చెప్పు నాన్న, హాయ్ చెప్పు.
వాడికి నీళ్ళే. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, ఇక్కడ చూసుకుంటూ చెప్పు, హాయ్ చెప్పు.
కన్నా హాయ్ చెప్పండి అన్న. అక్కడ ఈ బాబు మా అమ్మాయి వాళ్ళ మరిది గారి కొడుకు అండి.
కొడుకులు.
ముగ్గురు కొడుకులు అనమాట వదిన గారికి. అయితే మా అమ్మాయి రెండో కోడలు ఒకటి, ఈ బాబు ఏమో లాస్ట్ అబ్బాయి కొడుకు అనమాట.
హాయ్ చెప్పు.
ఇదిగోండి మామిడి చెట్టు చూసారా పైకి,
ఇవి మందారం చెట్లు అండి రెండు.
మందారం చెట్లు చిన్న చిన్న కుండీల్లో.
రోజు రెండు మూడు పూస్తూ ఉంటాయండి వీటికి. మొగ్గలు అయినాయి చూడండి, చిన్న మొగ్గలు.
అవునండి అవును, చిన్న చిన్న కుండీల్లో అయినా బాగా వచ్చినాయి వదిన గారు.
ఉమ్. ఇదండి మామిడికాయలు అయ్యి చిలకొట్టేసింది ఇక్కడ పెట్టేసాను.
ఇదిగోండి మామిడి చెట్టు, ఇదిగోండి చిలకొట్టేసినట్టుంది. చూసారా ఎంత బాగా పండిందో, పండి వరకు కొయ్యట్లేదు మరి మరి కాయలు
పండితే బాగుంటాయండి, టేస్ట్ ఉంటాయండి.
చాలా బాగుంటాయి.
ఉమ్.
మరి మీకు మాకు ప్రతి సంవత్సరం పంపిస్తారు కదా మీరు.
పంపిస్తాం కదా మా అమ్మ వాళ్ళకిను మీకు పంపిస్తాం.
అవును ఇదిగోండి చిన్నగా ఉంటాయి కానీ ఎంత టేస్ట్గా ఉంటాయో, ఇవి ఆరెంజ్ కలర్లో ఉంటాయి.
తీయగా ఉంటాయి చాలా. ఉమ్.
ఇదండి మా పెద్దమ్మాయి వాళ్ళ అత్తగారు వాళ్ళు ఇల్లు అనమాట ఇది. ఇంకా వదిన గారు హోమ్ టూర్ చేయమన్నారు, ఇంకా లోపలది హోమ్ టూర్ చేయాలంటే కొంచెం అన్నీ సర్దుకోవాలి కదండి. మేమే సడన్గా వచ్చాము, అందు గురించి కొంచెం టైం పడుతుంది. తర్వాత ఎప్పుడైనా చూపిస్తాను మీకు లోపల. ఈరోజు కిచెన్ ఒకటి తీస్తాము, అలాగే పైన అన్నయ్య గారు ఈఎస్ఐ కార్పొరేషన్లో డిప్యూటీ డైరెక్టర్గా చేసి రిటైర్డ్ అయ్యారండి. అది ఫైవ్ ఇయర్స్ అవుతుంది కదండి రిటైర్డ్ అయ్యి,
సిక్స్ సిక్స్ ఇయర్స్ అయిపోయింది.
సిక్స్ ఇయర్స్ అవుతుంది. చాలా బాగుంటుందండి ఏరియా, చాలా పీస్ఫుల్గా ఉంటుంది కదండి.
ఉమ్. మేము వచ్చి మేము వచ్చినప్పుడు అసలు ఇంట్లో ఉండేది కాదండి, ఖాళీ మా ఇల్లు ఒకటే ఉండేది. తర్వాత ఇవన్నీ ఇప్పుడు అసలు గుర్తుపట్టకుండా అయిపోయింది.
అవును.
అవన్నీ కొండలు ఉండేవి, కొండలు కనిపించేవి అప్పుడు.
ఇప్పుడు చక్కగా ఇలా చూసేసరికి అవును
ఉమ్, సిటీ మధ్యలో అయిపోయింది మా ఇల్లు, మధ్యలో అయిపోయింది.
చాలా బాగుంటుంది. వెలుగుండగా చేద్దాం అనుకున్నాం కానీ లేట్ అయిపోయిందండి ఈరోజు.
ఉమ్.
ఈరోజు ఉండిపోతామండి ఇక్కడ, రేపు మళ్ళీ రేపు సండే కదా, రేపు మార్నింగ్ వెళ్తాం అనమాట ఇంటికి. ఓకేనండి, ఇదనమాట మా వదిన గారు వాళ్ళ ఇల్లు. ఇంతకీ మా వదిన గారి పేరు చెప్పలేదు కదా మీకు, శోభారాణి గారండి. ఎప్పుడు నవ్వుతూనే ఉంటారండి, ఎప్పుడు నవ్వే. ఓకేనండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching, bye.